రాష్ట్రవ్యాప్తంగా గణేష్ నవరాత్రి వేడుకల సందడి కొనసాగుతోంది. గణపతి బప్పా మోరియా నామస్మరణతో ఊరువాడ మారుమోగుతున్నాయి. రంగురంగుల విద్యుత్ కాంతులతో అందంగా అలంకరించిన మండపాల్లో కొలువుదీరిన గణనాథులు విశేష పూజలందుకుంటున్నాయి. ఖైరతాబాద్ సప్తముఖ వినాయకుడిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. నవరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తుండటంతో మండపాలన్నీ ఆధ్యాత్మిక శోభతో అలలారుతున్నాయి.
రాష్ట్రంలో గణేష్ నవరాత్రి వేడుకల సందడి నెలకొంది. గ్రామ గ్రామాన వివిధ ఆకారాల్లో కొలువుదీరిన వినాయకులు పూజలందుకుంటున్నారు. హైదరాబాద్ ఖైరతాబాద్లో కొలువైన 70 అడుగుల సప్తముఖ గౌరీ సుతుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. మహాగణపయ్యను దర్శించుకునేందుకు వచ్చే భక్తులతో ఖైరతాబాద్ పరిసర ప్రాంతాలన్నీ కిక్కిరిసిపోయాయి. ఆదివారం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్తో కలిసి ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకున్నారు. మండపం వద్ద పోలీసులు, ఉత్సవ కమిటీ సభ్యులు భక్తుల రద్దీకి అనుగుణంగా చర్యలు చేపట్టారు. సికింద్రాబాద్ అంజయ్య నగర్లో కులమతాలకు అతీతంగా ఏర్పాటు చేసిన గణనాథుడు విశేషంగా ఆకట్టుకుంటున్నాడు. మండపం ఏర్పాటు నుంచి నిమజ్జనం వరకు ఓ ముస్లిం యువకుడు అన్నీ తానే చూసుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. గత 20 ఏళ్లుగా ఇక్కడ గణపతి నవరాత్రి మహోత్సవాల్లో ఆ యువకుడు ప్రాతినిధ్యం వహిస్తున్నట్లు వెల్లడించారు.
మన దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద వినాయకుడిని మనం ఇక్కడ స్థాపించుకొని భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటాము. ఈ సందర్భంగా అందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ కూడా వినాయకుడు అన్ని రకాలుగా ఆశీర్వదించి మన జీవితాలలో అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా మనము ముందుకెళ్ళే శక్తిని ఇవ్వాల్సిందిగా వినాయకుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. బోలో గణపతి మహారాజ్కి.
సంగారెడ్డి పట్టణంలోని ఐబీ వద్ద ఏర్పాటు చేసిన గణనాథుణ్ణి టీజీఐఐసీ చైర్మన్ నిర్మలారెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భజన కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాలలో విఘ్నేశ్వరుని ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. నవరాత్రి ఉత్సవాలకు ముందు వినాయక ప్రతిమను వాహన శ్రేణులతో ఊరేగింపు చేయడం ఇక్కడి ఆనవాయితీగా నిర్వాహకులు చెబుతున్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ఓ చిన్నారి నృత్యం అందరినీ ఆకట్టుకుంది. మండపం వద్ద చిన్నారి స్థైర్య భరతనాట్యం చేసి అందరినీ అలరించింది. వినాయక నవరాత్రులంటే పూజలు, భజనలు, నృత్యాలు ఉంటాయనుకుంటే పొరపాటే. లడ్డూ దొంగలు కూడా ఉంటారని నిరూపించాడో యువకుడు. బాచుపల్లి ఠాణా పరిధిలోని ఓ అపార్ట్మెంట్లో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో అర్ధరాత్రి ఓ దొంగ లడ్డూ తీసుకుని ఉడాయించాడు. ఈ దృశ్యాలు అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి.